మాదేవ ఏలకు మహారాజా.
అలా దేవా ఏలక మహారాజా.
ఏ ఎప్పుడైతే పల్లి కొండ ఆవుల మంద అరవై లక్ష ఆవుల మంద డెబ్బై లక్ష కోడల మంద నాడి మంద మందాలోప ఎర్ర జెండ ఎండి కూడా ఆవుల కూడానే ధర్మని పట్టేనా,
కాల్వై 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 కాల్దల్ కాల్వై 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 ఆవుల కూడా ధర్మం
ఆవుల కూడానే ధర్మని పట్టేనా.
ఆవుల కూడా ధర్మం
ఆనాడు మాత్రం ఒక ఎర్ర దండలెత్తి ఒక ఆవుల మందను ఒక నడి మందలకు వచ్చి ఎర్ర ఆవుల మందలు ఒక ఐదు పొదులకి ఎర్ర ధర్ముతున్నాడు.
ఏ
అడ్డంగోలు తరమయాముడు ఆవుల మంద నిలువత్తు ఒక కోడల మంద మాత్రం ఒక ఏడు ఐదు సరిదొడ్లకి ఎన్ని ఆవులు పోతున్నాయో. అయ్యయ్యయ్యయ్యో మామలారా, ఎవరి పొదులలో వాళ్ళ యొక్క ఏడు ఆవులను చూసుకోమని చెప్పిండు. ఆనాడు సింహాద్రిరాజు వేండు. సింహాద్రిరాజు పొదల పోయి చూసేవరకల్లా ఆవులు ఒక లేగలున్నాయి. ఎననోకరాజు పొదలు చూసేవరకల్లా ఆవులు లేగలున్నాయి. నలనోకరాజు పొదలు చూసేవరకల్లా ఆవులు లేగలున్నాయి. రాజు పొదలు పోయి చూసేవరకల్లా ఒక ఆవులు లేగలున్నాయి. పెద్దిరాజు పొదలు పోయి చూసేవరకల్లా దేవుడా కుంటి గుడ్డి ఒక గూని మాత్రం ఒక ఎనను గొడ్డుటావులు వచ్చి నాయి రామ రామ, గొడ్డుటావులు వచ్చి నాయి రామ రామ. అరే గనుడు పెద్ది రాజు రామ రామ రామ.
రామ రామ
అయ్యో ఆవుల కల్లా చూసినాడు రామ రామ.
రామ
అల్లుడ మల్లికొండు
రామ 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 రామ
ఎలా ప్రతిపక్షం మట్టినాడు రామ రామ. నా నలుగురు ఎనడు అన్నదమ్ములకి ఒక ఏనాడు ఒక లేగ టావులు వచ్చినాయి. నా పొదల చూసే వరకల్లా ఒక్కటన్న ఒక ఏనాడు గొడ్డు టావులు ఒక కుంటి గుడ్డి ఉన్నాయినా. అయ్యో నేను గొడ్డు వాణ్ణి అయితే రామ రామ.
నేను కొడు అని రామ రామ
ఎలా ఆవులు గొడ్డు వచ్చే నాకు రామ రామ.
ఆవులు కొట్టు అంటే నాకు రామ రామ
అరే గనుడయ్యా పెద్ది రాజు రామ రామ.
రాముడైనా బెటి రాజు రామ రామ.
ఆవుల దొడ్డి కాడికి వస్తుంది కొల్ల పెద్దిరాజు కలకల కలకల కన్నీరు వలపోతా ఉన్నాడే.
ఏ రామ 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 రామ
ఎలా దొనకొండ పట్నాముల్ల రామ రామ.
దొనకొండ బందావుల రామ రామ
ఎలా ఏ పాపము ఎత్తి నేను రామ రామ.
ఏ బాబు ఎత్తి రామ రామ.
నా గోత్రం కొనియాడ కొడుకులు లేకపోయిన ఫలకం ఎత్తిపాడ బిడ్డ పాప లేకపో మేమే కొట్టు వాళ్ళమంటే ఎలా ఆవులు కొట్టు వచ్చినా.
రామ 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 రామ.
అయ్యయ్యయ్యయ్యో అల్లుడా బల్లికొండ,
ఆ
ఇలా ప్రతిపక్షం బట్టి పంచినట్టు నలుగురు మామలకేమో లేక టావులు కొట్టినవు.
ఆ
నా పొది లోపల గొడ్డు టావులు ఉన్నాయి అల్లుడా బల్లికొండ. ఇది ఏమి కలిమాయ అంటుండు పెద్దిరాజు. అన్నప్పుడు కల్లుడు బల్లికొండ ఏమంటాడు, మామా పెద్దిరాజా, అవి కాలు బట్టి పంచినాయి కాదు, ఒక కొమ్మట్టి పంచినాయి కాదు, నడిమందల పోయి ఐదు పొదుల కావుల కొట్టినా నీకు ప్రతిపక్షం బట్టి పంచినట్టు అనిపిస్తుందా? ధర్మసిట్టీలు పెట్టేదాను రామ రామ, ధర్మసిట్టీలు పెట్టేదాను రామ రామ. అప్పుడు అల్లుడు మల్లికొండ మల్లికొండ ఐదు సిట్టీలు రాసినాడు రామ రామ.
రాసినాడు రామ రామ
అయ్యా మామరావే పెద్దిరాజా పెద్దిరాజా,
రామ రామ పెద్దిరాజా పెద్దిరాజా.
మామ పెద్దిరాజు ఒక ఐదు ఒక ఏనాడు ధర్మ సిట్టీలు రాసిన ముందరి పాలు నువ్వే ఎత్తుకోమన్నాడు. ఒక ఏనాడు ఐదు సిట్టీలు ఒక ఏనాడు చేతికి ఇచ్చిండు. ఆ గనుడు పెద్దిరాజు దేవుడు రాయమ్మ ఐదు సిట్టీలకి ఒక సిట్టి తీసినాడా పెద్దిరాజు. నలుగురికేమో లేకటావుల సిట్టీలు, అదే గొడ్డుటావుల సిట్టి మాత్రం ఇప్పినప్పుడే కరుణైన పెద్దిరాజు పెద్దిరాజే
కరుణైన పెద్దిరాజు పెద్దిరాజే
ధరణి మీద పడ్డడమ్మా ఓ దేవుడు.
ధరణి మీద పడ్డడమ్మా ఓ దేవుడా.
అయ్యో అల్లుడ బల్లికొండ బల్లికొండ,
అల్లుడార మల్లికొండ మల్లికొండ
ఎల్లా రావద్దు పాడుగారు రామ రామ.
ఆవంతు పాడుగారే రామ రామ.
ఎల్ల గొడ్డు టావులొచ్చ నాకు ఓ దేవుడు,
గొడ్డుటావులు వచ్చే నాకు ఓ దేవుడు.
ఎల్లా అతని కొండ పట్నముల్లా రామ రామ.
దొరకొండ వర్ణముల్లా రామ రామ.
నేను దొంగతనము చేసినట్టు ఓ దేవుడు,
దొంగతనము చేసినట్టు ఓ దేవుడు.
ఇది ఏమి కాలి మాయా భగవంతుడా.
ఇది ఏమి కాలి మాయా భగవంతుడా.
అయ్యో ఆవుల చూసుకుంటా పెద్దిరాదే,
ఆవులను చూసుకుంటా పెద్దిరాజే.
అయ్యో కలకల కల్లేరు నమ్మా రామ రామ.
కలకలగా నీరు అమ్మ రామ రామ.
నేను ఏ దేవుని గుల్లె మన్ను ఎత్తిపోతే
ఏమేమి గుళ్ళె మన్ను ఎత్తిపోతే
ఎవరికేమి పాపం ఎత్తి ఓ దేవుడు,
ఎవరికేమి బాబు ఎత్తి ఓ దేవుడా.
ఎలా నేను కొట్టు అన్ని అయితే భగవంతుడు,
నేను కొట్టు వాణ్ణి అయితే భగవంతుడు.
ఎలా ఆవులు కొట్టు వచ్చే ఓ దేవుడా.
ఆవులను కొట్టు ఎత్తే ఓ దేవుడా.
ఆవుల ఏనాడు ఆవుల చూసుకుంటే పెద్దిరాజు కలకల కన్నీరు వలపోతుండు. గొల్లవారి పెదవదేవి ఆవుల చూసుకుంటా కలకల కన్నీరు వలపోతా ఉన్నారు. ఏమిరా భగవంతా, ఇక వంతులున్న రాత వైకుంఠ పైన తప్పది, బ్రహ్మరాజుని కింద తుడిసినావోదనుకున్నాడే. ఆ కలకల కలకల కన్నీరు వలపోతుండే కానాడు వాళ్ళుడా వల్లికొండ, ఇక నా వంతే కింద ఉందనుకుంటా అన్నాడు. అప్పుడు బోయిల వంచు మళ్ళప్పుడే ఐదుగురు మామలకు బోయిల పాలు పెట్టిండ్రు. బోయిల పాలు పెడతా ఉంటే దేవుడు నాయమ్మ.
ఏ.